ఈరోజు అక్టోబర్ 5వ తారీఖు, 5వ తేదీ నాటికి కూడా సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ జమ కాలేదు. చాలామంది ఎదురు చూపులు చూస్తూ, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ, అనేక మంది పెద్ద మనుషులు ఆరోగ్యం బాగలేక, నడవ చేతగాక తిరిగి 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 బేజారయ్యే పరిస్థితి దాపురించింది. దీనికి సంబంధించి యూనియన్ బ్యాంకు వాళ్ళని అడిగితే ఇది మా చేతుల్లో లేదు, వాళ్ళు సిఎంపిఎఫ్ వాళ్ళు వేస్తే మేము రిలీజ్ చేస్తాం కదా అని వాళ్ళు. ఈ విషయం తెలిసి మేము సిఎంపిఎఫ్ కమిషనర్తో నిన్న ఫోన్లో మాట్లాడినాం, ఈరోజు పొద్దున ఫోన్లో మాట్లాడినాం. ఫోన్ కాదని చెప్పి డైరెక్ట్గా కూడా కార్మికులందరినీ తీసుకొని, సింగరేణి రిటైర్డ్ కార్మికులు తీసుకొని స్వయంగా సిఎంపిఎఫ్ కమిషనర్ గారిని కలవడం జరిగింది గోదావరిఖనిలో. ఆయన చెప్పేది ఏమిటంటే, గోదావరిఖని సిఎంపిఎఫ్ ఆఫీస్ ఎప్పుడు పేమెంట్ చేయదు, ధన్బాద్ నుంచి జరుగుద్దని. ధన్బాద్లో ఏం చేస్తున్నారంటే ఎస్బీఐకి ఈ పేమెంట్ అంతా బాధ్యత అప్పచెప్పారు. ఒక నోడల్ సెక్షన్కి బాధ్యత అప్పచెప్పడం వల్ల ఎస్బీఐకి మాత్రమే ముందు పేమెంట్ జరుగుతుంది, యూనియన్ బ్యాంకు కానీ మిగతా బ్యాంకులకు ఆలస్యం అవుతుంది. అందుకని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఏ బ్యాంకుకి ఆ బ్యాంకు సపరేట్గా సిఎంపిఎఫ్ ధన్బాద్ నుంచి పేమెంట్ జరగాలి. అప్పుడే ఆలస్యం జరగకుండా ఉంటుంది. కేవలం ఎస్బీఐకి ఏమో న్యాయం జరుగుతుంది, యూనియన్ బ్యాంకు వాళ్ళకు ఇతర బ్యాంకుల వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. దీన్ని నివారించాలని చెప్పి ఏఐటీయూసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అనేక మంది ఈ పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు, చిన్న పెన్షన్ గవర్నమెంట్ వాళ్ళకు వచ్చినట్టు జీతంలో సగం వచ్చేది కాదు. చిన్న పెన్షన్తో బతికే వాళ్ళు 1000, 2000, 3000 ఈ రకంగా పండగ పూట, మళ్ళీ దసరా పండుగ వచ్చింది, పెద్ద పండుగ వచ్చింది, కానీ ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడ్డది. దీనికి వాళ్ళు చెప్పేది ఏమిటంటే, సిఎంపిఎఫ్ కమిషనర్ ధన్బాద్లో సమస్య ఉన్నది, ధన్బాద్లో ఇది క్రాష్ అయిపోయింది, ట్రాష్ అయిపోయింది, ఎస్బీఐకి ఇచ్చినాం కానీ మిగతా బ్యాంకులకు ఇచ్చేటప్పుడు కంప్యూటర్ ప్రాబ్లం వచ్చింది, ఇది సమస్య తీరాలంటే ఇంకొక రోజు 2 రోజులు టైం పడుతుంది. మళ్ళీ రేపు ఆదివారం 2వ తారీఖు ఏమో గాంధీ జయంతి వచ్చింది, మళ్ళీ రేపు ఆదివారం వస్తుంది. కాబట్టి ఈ సమస్య నివారించాలని చెప్పి కోరినాం. వాళ్ళు చెప్పారు సీఎంపీ కమిషనర్ క్లియర్గా, ఇది ఒక సింగరేణికి గోదావరిఖనికే కాదు, కోల్ ఇండియాలో ఆల్ ఇండియాలో ఈ సమస్య వచ్చింది, వేలాది మందికి పెన్షన్ ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితి రాకుండా భవిష్యత్తులో తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు సాయంత్రానికి తప్పకుండా పెన్షన్ జమ కావాలని చెప్పి ఏఐటీయూసీ వైపున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సిఎంపిఎఫ్ ఆఫీసు రిటైర్మెంట్ కార్మికులు మరియు ఏఐటియుసి నాయకత్వం సిఎంపిఎఫ్ ఆఫీసుకు పోవడం జరిగింది. ఫస్ట్ తారీఖు నుంచి ఈ బ్యాంకు చుట్టూ కార్మికులందరూ పాపం పెద్ద మనుషులు ఎక్కడెక్కడి నుంచో దూరం ప్రాంతం నుంచి ఆటో కిరాయి పెట్టుకొని పనివాడ ఇక్కడికి వస్తే బ్యాంకుల కాడికి వచ్చేసరికి సంబంధం లేని ఆన్సర్లు చెప్తే వారికి ఏమెరక పాపం బ్యాంక్ అధికారులే ఇవ్వాలి కదా అనే ఉద్దేశంతో వస్తే మా దగ్గర ఏం లేదని చెప్పి బ్యాంకు మేనేజర్ చెప్పడం, తర్వాత సిఎంపిఎఫ్ ఆఫీస్ కాడికి పోతే ఈరోజు సెలవు కావడం, అయినా సిఎంపీ ఆఫీస్ కమిషనర్ను పిలిపించి మాట్లాడడం జరిగింది. అయినా తీరా సమయానికి ఏం చెప్పిండు, ఇది ధన్బాదులో టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగింది అని చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కార్మికులకు మాత్రం కష్టాలు తప్పలే. ఇప్పుడు ఏదేమైనప్పటికీ ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే ధన్బాదు టెక్నికల్ ప్రాబ్లం వల్ల అయిందంటే ఏఐటీసీ నాయకత్వం మా వాసురెడ్డి సీతారామయ్య గారికి, రాజ్ కుమార్ గారికి మేము వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వారు వెంటనే ధన్బాద్ ఏఐటీసీ నాయకత్వానికి చెప్పడం జరుగుతుంది. ఈ సాయంత్రం వరకు పెన్షన్ ఖచ్చితంగా పడాలి. ఇంకొకవేళ మన స్వామన చెప్పినట్టుగా ఈ ఎస్బీఐకి ఇవ్వడం వల్ల ఇవాళ ఈ యూనియన్ బ్యాంకుకు వేరే ఇంకా ఉన్న బ్యాంకులకు పోవడం ఇబ్బందికరం అవుతుంది. ఇక ముందైనా ఏ బ్యాంకులో ఉన్న వాళ్ళకి ఆ బ్యాంకు డైరెక్ట్గా ధన్బాద్ నుంచి వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన ఏఐటీసీ నాయకత్వానికి చెప్పడం జరుగుతుంది. ఇంకోసారి ఇలాంటి సమస్య రాకుండా చూడాలి. అందుకే ఏఐటీసీ నాయకత్వం ఇప్పుడు కూడా బంద్ ఉన్న సమయంలో కూడా మా వాళ్ళు అక్కడికి పోవడం జరుగుతుంది. ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏందో తెలుసుకొని ఖచ్చితంగా ఈ రోజు డబ్బులు పడే విధంగా చేస్తాం. లేదా రేపు సండే కాబట్టి సండే రోజు కూడా వత్తయా రాదా చూస్తున్నాం. లేదా మండే మాత్రం ఖచ్చితంగా వస్తుంది అనే మాకు ఆశాభావం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లేదా మండే రోజు వస్తాయని చెప్పి పెన్షన్దారులు అందరూ కూడా, రిటైర్మెంట్ కార్మికులు కూడా, పెద్ద మనుషులు అందరూ గమనించాలి. మండే వరకు కొంచెం ఓపిక పడదాం. పడితేనా ఈరోజు సాయంత్రం వరకు పడవచ్చు, లేదా మండే రోజు మాత్రం ఖచ్చితంగా పడతాయని చెప్పి మన నాయకత్వం అక్కడ ప్రయత్నం చేస్తుంది. దీన్ని అందరూ కూడా రిటైర్మెంట్ పెన్షన్ వాళ్ళు దయచేసి ఆలోచన చేయాలని చెప్పి, ఆలోచన చేసి కొంచెం ఓపిక ఒక రోజు ఉంటే ఫ్యూచర్లో ఇలాంటిది రాకుండా ఏఐటీసీ నాయకత్వం చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.